హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి అబ్బా. లైక్ చేస్తే కొంచెం నా ఛానల్ అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది కాబట్టి ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను మిరపపండ్ల చట్నీ అయితే చేస్తానని చెప్పాను కదా వీడియోలో, ఈరోజు అయితే చేశాను అనమాట. అదే ఇక్కడ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. మిరపపళ్ళు, చింతపండు, కొంచెం ఉప్పు మనం ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువగా ఉంటే ఏంటి అంటే ఒక two days four three days వరకు మనం నిల్వ ఉంచిన తర్వాత ఇలా పోపు పెట్టుకుంటే బాగుంటుంది. నేను అక్క దగ్గర నుంచి కొన్నే తీసుకున్నాను కాబట్టి నేను ఈరోజు కొంచెమే చేస్తున్నాను అని చెప్పేసి అప్పటికప్పుడే చేసుకున్నాను అనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసి అందులో ఒక టెన్ మినిట్స్ వరకు అయినా సరే ఉడికించాలి. ఆడ అలా ఉడికితే ఏంటి అంటే పచ్చి వాసన అనేది పోతుంది. చట్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక టూ డేస్ తర్వాత కూడా ఇంకా బాగా అవుతుందన్నమాట. మా ఇంట్లో చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట అందరికీ. మా అత్తయ్య మామయ్య కూడా నైటు వాళ్ళు తిని వచ్చారు కాబట్టి నేను పంపించలేదు. ఈరోజు మార్నింగ్ అయితే పంపించాలి. మా మామయ్యకు ఇలాంటివి చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఈరోజు చట్నీ అయితే చేశాను. నిన్న ఆ పండ్లు తీసుకున్నప్పటి నుంచి కూడా అత్తమ్మ రెండుసార్లు అడిగిందనమాట, ఇంకా చేయలేదు అవే అని. చేస్తానని చెప్పాను. నైట్ అయితే చేశాను, ఈరోజు పంపిస్తానమాట. ఇలా నా లైఫ్ అయితే లీడ్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. ఇలా మీరు చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు మిరప పండ్లు అనేటివి చాలా దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకొని చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి అనుకున్నా కూడా మీరు కొన్ని ఎక్కువగా తీసుకొచ్చి పెట్టుకున్నా కూడా మార్నింగ్ హడావిడి లేకుండా ఏదైనా మనకు పని ఉన్నప్పుడు ఇంట్లో ఏదైనా కర్రీస్ లేకున్నా కూడా చట్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతిరోజు మామిడికాయ చట్నీ అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఈ ప్రాసెస్ అనేది మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఇలా నా లైఫ్ని లీడ్ చేస్తూ వంటల వైపు, ఏదో ఒక పని వైపు, అలాగే లైవ్లోకి కూడా వస్తున్నాను. లైవ్లోకి రావాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. వస్తే ఏంటి అంటే కొంచెం మీ అందరితో మాట్లాడితే కొంచెం నా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి లైవ్ కూడా పెడుతున్నాను అనమాట. కొంతమందికి ఇది నెగిటివ్గా అనిపించవచ్చు, కానీ యూట్యూబ్ అనేది నేను ఎంచుకున్నాను కాబట్టి అన్నిటినీ ఫేస్ చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇంకా మిగతా ప్రాబ్లమ్స్ అనేటివి నాకు ఎక్కువ కాదు. నేను ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకుంటాను కాబట్టి ఖచ్చితంగా నా పనులు నేను చేసుకుంటూ నా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరందరూ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అనమాట. ప్రతి మనిషి జీవితంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరి జీవితం అయితే ఉంటుంది. నా రక నా జీవితంలో ఇలా నా జీవితం అయితే గడుస్తూ ఉందన్నమాట. నా లైఫ్లో ఏదొచ్చినా నేను ఫేస్ చేయడానికి రెడీ అయిపోయాను. నిజం చెప్పాలంటే మనిషిని ఉన్నాను అన్న మాటే కానీ నేను చనిపోయినతో సమానమే అన్నమాట. ఎందుకంటే మనిషికి శరీరంతో పాటు మనసు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అలా ఉన్నప్పుడే ప్రతి దాంట్లో ప్రేమ కానీ ఏదైనా చూపించగలుగుతాం. ఇప్పుడు నా మనసులో కానీ నా జీవితంలో కానీ ప్రేమ అనే పదానికి చోటు అనేది లేదనమాట. ఇక నా జీవితంలో ఏదైనా ఉంది అంటే నా ఇద్దరు పిల్లల బాధ్యత మాత్రమే. వాళ్ళ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఆలోచన అంతవరకే. ఇప్పుడు నేను బ్రతుకున్న చనిపోయినతో సమానం మాత్రమే. ఎందుకు ఈ మాట మీ అందరికీ చెప్తున్నాను అంటే ఒక్కొక్కరి మనస్తత్వం అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. నా లైఫ్లో నేను తీసుకున్న డెసిషన్ అనేది ఇదనమాట. కాకపోతే ఉన్నాను అంటే ప్రాణంతోనే అంతవరకు మాత్రమే. ఇక ఈ లైఫ్ను లీడ్ చేయాలి, నేను నా బిడ్డలను భూమిపైన తీసుకొచ్చాను కాబట్టి నాలాగా వాళ్ళ లైఫ్ కాకూడదు అనేది నా ఆలోచన. నిజం చెప్పాలంటే తల్లి లేకపోతే, తండ్రి లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. ఒక్కొక్కరు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అనేది కూడా నాకు తెలుసు కాబట్టి కనీసం నా పిల్లలకు ఆ స్థితికి వెళ్ళకుండా ఉండాలి అంటే నేను స్ట్రాంగ్గా ఉండడం ఇంపార్టెంట్ కాబట్టి ఉంటున్నాను వాళ్ళ కోసం మాత్రమే. ఇంకా మీరు మాట్లాడే మాటలు నెగిటివ్గా పెట్టే కొన్ని కామెంట్లకు కూడా నేను రెస్పాండ్ కావాలని అనుకోవడం లేదు. ఇది చాలామందికి.
నెగిటివ్గా అనిపించవచ్చు. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు నెగిటివ్ పాజిటివ్ రెండు తీసుకోవాలి కాబట్టి నేనైతే రెండింటిని తీసుకోవడానికి రెడీ అయ్యాను. నా లైఫ్లో ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత ఇంకా మీరు అనే మాటలు అనేటివి నాకు చాలా అంటే చాలా చిన్నవి అనమాట. వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి ఇంకా నేను నా లైఫ్ను ఎలా లీడ్ చేస్తున్నాను ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీ అందరితో షేర్ చేస్తాను. కాకపోతే హ్యాపీగానే ఉంటాను ఫ్రెండ్స్. హ్యాపీగా ఉంటేనే నేను లైఫ్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాను. మెయిన్గా నేనేంటి అంటే లోకి వెళ్ళిపోయాను అంటే అసలు ముందుకు వెళ్ళలేను అనమాట. అసలు చెయ్యాలి అనుకున్న పని కూడా చేయలేకపోతాను. నేను హ్యాపీగా ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాను కాబట్టి హ్యాపీగా ఉండడానికే రెడీ అయ్యాను. డైలీ ఎలా ఉంటాను ఏంటి అనేది వీడియోస్ రూపంగా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి, సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. లైవ్ అయితే వన్ ఓ క్లాక్కి పెట్టాను. నిన్న మా సాయంత్రం త్రీ థర్టీ ఫోర్ కల్లా లైవ్ అయితే పెట్టాను. మీకు ఫ్రీ టైం ఎప్పుడు ఉంటే చెప్పండి, అప్పుడు నేను లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నువ్వు పెట్టిన టైమే ఓకే అక్క అని అనుకుంటే ఇంకా నేను దాన్నే కంటిన్యూ చేస్తానన్నమాట. ప్రతి మనిషి జీవితంలో చాలా అంటే చాలా ట్రగుల్స్ వస్తాయి, కానీ తట్టుకొని నిలబడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా పచ్చడి అయితే చేసేసి ఈరోజు ఇది నిన్న నైట్ చేశాను అనమాట. ఈరోజు మార్నింగ్ ఇలా చిన్న డ్రెస్ అవన్నీ ఐరన్ చేస్తున్నాను అనమాట. వాడు స్కూల్కి వెళ్ళే ముందు ఇవన్నీ వాళ్ళ నాన్ననే చేసేవారు. ఇప్పుడు వాళ్ళ నాన్న లేరు కాబట్టి నా పిల్లలకు వాళ్ళ నాన్న లేని లోటు కూడా తెలియనియకూడదు అనేది నా ఆలోచన. అందుకే నేను ఇలా ప్రతి ఒక్కటి నేనే చేస్తూ ఉన్నాను అనమాట. తప్పదు కదా, అందుకే ఇక్కడ ప్రతి పనిని చేస్తూ ఇలా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా అనుభవంతో మీ అందరికీ చెప్పే ఒక మంచి మాట ఏంటి అంటే, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి, మీ పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. అలా చేస్తే ఏంటి అంటే కనీసం మీరు లేకపోయినా వాళ్ళ మెమోరీస్ అన్న వాళ్ళ మీతో వాళ్ళతో ఉంటాయి అన్నమాట. ఆ రోజు ఇలా ఉండేవాళ్ళం, ఈరోజు ఇలా ఉండేవాళ్ళం అని. మా ఆయన బయట ప్రపంచంలో ఎలా ఉన్నా కానీ నన్ను, నా పిల్లల్ని ఎంత బాగా చూ చూసు చూసేవారు అనేది నాకు మాత్రం తెలుసు. చాలా అంటే చాలా ప్రేమ ఉంటుండే. కాకపోతే ఆయనకు కొన్ని విషయాల్లో అనుభవం లేదు కాబట్టి ఆయన మనస్తత్వం అనేది అలాగే అని నేను ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసేదాన్ని. అలాగే మా జీవితం అనేది ముందుకు వెళ్ళేది. పెళ్ళైన రోజు నుంచి ఆయనకు నేను ఒక మాట చెప్పకుండా, ఆయన నాకు ఒక మాట చెప్పకుండా ఏ రోజు లేరనమాట. ప్రతి విషయంలో చాలా హ్యాపీగా జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళాం. మా సంతోషాన్ని చూసి ఆ దేవుడే ఇలా తీసుకెళ్ళాడేమో అని అనిపిస్తుంది. కాకపోతే బయట వాళ్ళకు వల్ల కూడా చాలా జరిగింది. నేను ఎవరిని అనాలని అనుకోవడం లేదు. వాళ్ళకు స్ట్రగుల్ వచ్చినప్పుడు వాళ్ళ గురించి అప్పుడు తెలుస్తుందన్నమాట, ఎదుటి వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అర్థమయ్యేంత వరకు ఓపిక పట్టాలి అంతే, ఇంకా నేనేం చేయలేను అనమాట. కానీ నా మాట ద్వారా, నా ప్రవర్తన ద్వారా ఎవరిని మాత్రం ఇబ్బంది పెట్టను. వాళ్ళ కర్మకి వాళ్ళనే వదిలేయాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఎంతమంది ఎంత నెగిటివ్గా మాట్లాడినా కానీ పైన ఒక భగవంతుడు ఉన్నాడు. ఆయన ఒక్కరు మంచిగా చూస్తే అంత జీవితం అనేది సాఫీగా జరుగుతుంది అనేది నా ఉద్దేశం అన్నమాట. ఎవరితో ఎంతవరకు ఉండాలో నాకు తెలుసు, నేను ఎంతవరకు తీసుకెళ్ళాలి అనేది నాకు తెలుసు. దాన్నే ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇలా అన్నీ రెడీ చేసి పిల్లల్ని ఇద్దరిని అయితే పంపించేసాను. వాళ్ళు వెళ్ళిన తర్వాతనే ఇలా ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you very much. సరే అయితే బాయ్ బాయ్.